మరి ఎవరు ప్రార్థన వింటాడు ఆయన అని బైబిల్లో చెప్తే, దిక్కులేని వారు ప్రార్థన. బైబిల్ గ్రంథంలో భూమి మీదకి ఎప్పుడు ఎన్నడు యేసుప్రభు దేనికి వచ్చాడు అని అడిగితే, దిక్కులేని వారు బిడ్డల నిమిత్తమే వచ్చాడు, అనాథల కొరకు వచ్చాడు, పాపుల కొరకు వచ్చాడు, ప్రాణాన్ని పెట్టాడు ఆయన. అలాంటి గొప్ప దేవుని సంగతి తెలుసుకోలేక అజ్ఞానముతో ఉంటూ పేకల కాడకు తిరుగుతూ అండి కాలక్షణంగా ఏదో ఆదివారం నాడు ఒక గంట దేవుని సన్నిధిలో ఉంటున్నారు తప్ప ప్రార్థనకి విలువ తెలియదు, సత్యాన్ని వెంబడించలేదు, కనీసం స్త్రీల కూటానికి కూడా సరిగా ఆధారం లేని ప్రజల మనం. బిడ్డలారా ఒకసారి ఆలోచించండి. ఈ మాట రాస్తున్నది ఎవరు అని అడిగితే కీర్తనకారుడు. ఏమని రాస్తున్నాడు? దిక్కులేని వారు అని అనుకోవద్దు. మనకు దిక్కు దేవుడు ఉన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. మన కండ దేవుడు, మన కొండ దేవుడు, మన ముందున్న దేవుడు, వెనుకున్న దేవుడు, మన నిరుపక్కల ఆదరించి ఆదుకున్న దేవుడు మన దేవుడు. ఏమంటున్నాడు ఆ మాటను అని అడిగితే, దిక్కులేని వారు ప్రార్థన నిన్ను నిరాకరించనంటే, వారు శ్రమలో ఉండి నాకు మొరపెడితే, కష్టాల్లో ఉండి మొరపెడితే, ఆకుల్లో ఉండి మొరపెడితే, నేను ఒకవేళ భయంకరమైన సమస్యలో ఉండి వారు నాకు మొరపెడితే, యేసయ్య అంటున్న మాట తెలుసా? నేను నీకున్నాను అంట. కొట్టబడి గట్టిగా. దేవుడు ఉంటాడు. దేవుడు మన ప్రార్థన వినాలి అంటే, దేవుడు మన ప్రార్థన వైపు తిరగాలి అంటే, మహారాజు పట్టణంలో మహారాజు ఉన్నవాడు, ఆ రాజు దావీదు కుమారుడు. ఏమని ప్రార్థన చేసేవాడు తెలుసా? ఏమని ప్రార్థన చేసేవాడు తెలుసా? నిశ్చయముగా నీ సన్నిధిలో ఉన్నట్లు నన్ను ఆశీర్వదించమని ప్రార్థన చేసేవాడు. నేను ఈ స్థితిలో ఉన్నానంటే నీ కృపను ప్రార్థన చేసేవాడు. ఎంతగా హెచ్చించినందుకు నేను నా కుటుంబము ఏపాటదని గొర్రెలు మేపుకున్న దావీదు రాజవతే, రాజైన దావీదు బలిపీఠం దగ్గరకు వచ్చి కన్నీరు కార్చి ఏడ్చేవాడు. ఈరోజు 3 పూటలు ఆహారం ఇచ్చిన దేవుని మర్చిపోయి, 3 పూటలు ఆరోగ్యం ఇచ్చిన దేవుని మర్చిపోయి, తాగుతున్న నీరు మర్చిపోయి, పీల్చుకున్న గాలిని మర్చిపోయి, ప్రేమించే ప్రేమను మర్చిపోయి ఈరోజు ఎక్కడెక్కడ కూర్చున్నారే. దేవుడు ఎవరి కొరకు వచ్చి ఉన్నాడు అని అడిగితే, ఏ మనుషుడైనా తిని బ్రతకనందుకైనా, తిన్నందుకైనా పుట్టింది మనిషి, పడుకునేందుకైనా పుట్టింది మనిషి. కాస్త దేవుని జ్ఞాపకం చేసుకోవాలి. ఒక పక్కలు కరువుతో బాధపడుతున్నారు, ఒక పక్కల దేశం మీద దేశం తిరగబడుతుంది, ఒక పక్కలి మరణాలు, ఒక పక్కలి రోగాలు, ఒక పక్కల నీళ్ళు లేక, ఒక పక్కల అన్నం లేక ఎన్నో దేశాలు అలవటెళ్ళిపోతున్న చివరి దినాలలో, కడవరపడుతున్న చివరి దినాలలో బైబిల్ చెప్తుంది బిడ్డలారా, దిక్కులేని వారి కొరకు ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడని రాశాడు. చూడండి బిడ్డలారా, మన ప్రార్థన ఆలకించడు. ఇద్దరు ముగ్గురు ఉన్నాం కదా, ఎవడో రాడు అనుకోవద్దు బిడ్డలారా. దేవుడు ఒక్కడున్నా పర్వాలేదు, వాడి మనసు మంచిదైతే ఒక్కరున్నా పర్వాలేదు. సమరయ స్త్రీకి ఒక్కరు దానికి వెళ్ళి వాక్యం చెప్పాడు దేవుడు. శానా దయ్యం పట్టుకున్న వాడి ఒక్కడికి చెప్పాడు దేవుడు వాక్యం. ఈరోజు సమరయ స్త్రీకి చెప్పాడు అండి, పాపం చేసే స్త్రీకి చెప్పాడు. ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్న మాట్లాడి తెలుసా, ఆయన ప్రార్థన చేయగలుగుతున్న దేవుడు. ప్రార్థన చేస్తే చాలు, నువ్వు ప్రభు అంటే చాలు, నీ ముందు కూర్చుంటాడు ఆయన. ధనం ఉన్నా లేకపోయినా, బలమున్నా లేకపోయినా, డబ్బున్నా లేకపోయినా, అసలు మనకు కుటుంబం ఉన్నా లేకపోయినా దేవుడి మీద ఆధారపడితే ఆయన ప్రార్థన అంటే దిక్కులేని వారు ప్రార్థన వైపు దేవుడు నిత్యము నిలిచి ఉంటాడు. చూడండి మరొక మాటను, కీర్తన గ్రంథము 69వ అధ్యాయము 33వ వచనం. నేను ఆ బైబిల్ పట్టుకుని ఇక్కడ ఇవ్వండి అన్నాడికి. 69వ అధ్యాయము 33వ వచనం. యెహోవా దరిద్రుల మొర ఆలకిస్తాడంట. హల్లెలూయా చెప్పండి. ఎవరి మొర ఆలకిస్తాడంటే కింద వచ్చిన చదువు మరలా. దేవుని స్తోత్రం చెప్పండి. దేవుడు దిక్కులేని వారు ప్రార్థన ఆలకిస్తాడు. వాళ్ళు అంటే ఖైదీలో ఉన్న లోకంలో తన బిడ్డలు ఎక్కడ నలిగిపోతే, శ్రమలో ఉంటే, కష్టాల్లో ఉంటే వారిని చూసి దేవుడు ఆనందించేవాడు కాదు. వారి పక్షాన్ని దేవుడు ఆలకించి వారి పక్షాన్ని దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. ఇక్కడ రాయబడిన మాట చూస్తే ఏమన్నాడు అంటే, దిక్కులేని వారు ప్రార్థన ఆయన ఎన్నడూ తోసివేయడు. జాగ్రత్తగా వినండి. దిక్కులేని వారు ప్రార్థన దేవుడు ఎంతగా ఆలకిస్తాడు. చదువు ఆ మాట 33వ వచనం. ఎవరి ప్రార్థన అంట? ఎవరి ప్రార్థన ఆలకిస్తాడు? దరిద్రులు. ఏంటి, భూమి మీద మనమంతా దరిద్రులు ఎవరు లేము కదా. ధనవంతులు అనుకుంటాం కానీ, మూడు పూటలు పర్వాలేదు అనుకుంటున్నాం, అన్నీ ఉన్నాయనుకుంటున్నాం కానీ కనీసం ఒక్క పూట కూడా భోజనం లేని వారు ఎంతోమంది ఉన్నారు. ఒక్క పూట నీళ్లు సరిగా అందలేని వారు, తాగక చచ్చిన వారు ఎంతోమంది ఉన్నారు. కొన్ని కుటుంబాలు, కొన్ని దేశాల్లో ఇప్పటికీ రైస్ అందక కొన్ని పట్టణాలు అండి చెట్టుకొక్కరి పుట్టుకొక్కరు ఏడుస్తున్నారు. కొన్ని దేశాలు ఎండకు సమచెల్లిపోయి నీళ్లు దొరక ఎంతోమంది ఏడుస్తున్నారు. కానీ దిక్కులేని వారు అండి, దిక్కులేని వారు మొరను దేవుడు ఏం చేస్తాడంటే ప్రార్థన ఆలకిస్తాడు. చూడండి, మనకు అందరూ ఉండి కూడా కొంతమంది అనాథలుగా ఉంటాం. అన్నీ ఉంటారు, అన్నీ ఉంటాయి, అందరూ వస్తారు, కానీ మనం చాలా దరిద్రులుగా కనపడతాం. ఏమీ లేని వారు కూడా ఉన్నారు. మూడు పూటలు భోజనం లేకుండా దొరుకునే వారు ఉన్నారు. సంతోషమే లేని వారు కూడా ఉన్నారు. దిక్కు లేని వారు ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. దిక్కు లేని దరిద్రుల ప్రార్థన అంటే ఏ దిక్కు లేదండి, తల్లి లేదు, తండ్రి లేదు, అన్న లేదు, తమ్ముడు లేడు, అంటే అండ లేదు, కొండ లేదు, ఏ ఊరు కూడా లేదు. అసలు అలాంటి వారు ప్రార్థన కూడా దేవుడు ఆలకిస్తాడంటే ఎస్, దేవుడు నమ్ముకున్న వారిని చెప్తున్నాను, ఆ దేవుని మీద ఆధారపడితే ఆ దేవుడు అన్యాయం చేసే దేవుడు కాదు. కుట్టబడ్ల గట్టిగా బాధపరిచే దేవుడు కాదు. బాధల్లో ఉన్నవారు బయటికి తీసుకొచ్చే దేవుడు, శ్రమలో ఉన్నవారిని బయటికి తీసుకొచ్చే దేవుడు, వారి కన్నీళ్ళకి వెలకట్టిన దేవుడు, వారి ప్రార్థనకు జవాబిచ్చిన దేవుడు. ఈరోజు చాలా మంది అనుకుంటున్నారు, ఆదివారం వెళ్తున్నాం కదా చక్కగా 3 పూటలు ఆదివారం సరిపోతుందో గంట అనుకుంటారు. కానీ ఈరోజు మనకు తాగనందుకు నీళ్ళు ఉన్నాయి, ఈరోజు తిన్నందుకు ఆహారం ఉంది, ఈరోజు ధైర్యపరిచేందుకు మనుషులు ఉన్నారు, ఈరోజు తిన్నావని అడిగోడు ఉన్నారు. ఒకప్పుడు ఇప్పటికీ కూడా ప్రపంచంలో చెట్ల కింద ఉన్నవారు ఉన్నారు, ఏంటి రైల్వే స్టేషన్లో అడుక్కున్న వారు ఉన్నారు, బస్ స్టాండ్లో ఉన్నవారు ఉన్నారు. ఏ దిక్కు లేక ఆ కొండల్లో వస్త్రాలు లేక, చలి కాసుకునేందుకు దుప్పటి లేక, సరైన తలదాచుకునేందుకు నీడ లేక ఎంతోమంది ఏడుస్తున్నారు బిడ్డ. కానీ వాళ్ళ ప్రార్థన మనుషులు వినకపోయినా, రాజులు వినకపోయినా, అధికారులు వినకపోయినా నా దేవుడు వింటున్నాడు. కొట్టబడ్ల గట్టిగా నా దేవుడు ఆలకించే దేవుడు. అలాంటి వారు దరిద్రులు ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఈరోజు నా ప్రార్థన ఎవడు వినట్లేదండి, నాకేం జవాబు రావట్లేదండి, తిరిగి నాకు ఏమికు నాకు విన్నపము రావట్లేదు అనుకోవద్దు బిడ్డలారా. నిజంగా నువ్వు దేవుని మీద ఆధారపడితే ఆ దిక్కులేని దరిద్రుల ప్రార్థన ఆలకించిన దేవుడు ఈ మధ్యాహ్న కాలమందు నీ ప్రార్థనను దేవుడు ఆలకించునుగాక. నా దేవుడు నీ జవాబిచ్చునుగాక, నీ కన్నీళ్ళకు వెలకెట్టునుగాక, నీకు మేలు చెయ్యునుగాక, నిన్ను తృప్తిపరచునుగాక, నిన్ను సంతోష గానాలతో నిన్ను పరవశించునుగాక. బిడ్డలారా, దేవుడు చెప్తున్న ప్రతి మాటను జ్ఞాపకం చేసుకోండి. మనుషులు చెప్తున్న మాటను అన్నీ ఉంటే వస్తారు, డబ్బులుంటే వచ్చిన వారు వీళ్ళు మనుషులు కాదు. డబ్బులుంటే అందరూ వస్తారు. కష్టాల్లో ఎవరు కనపడరు, కన్నీటిలో ఎవరు కనపడరు, శ్రమలో ఎవరు కనపడరు. దేవుని మీద ఆధారపడిన బిడ్డలు ప్రతి ఒక్కరు చెప్తున్నారు, నీ ప్రార్థన దేవుడు తోసివేయడు, నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడు బిడ్డ. నేను పెద్ద సంఘంలో ఉంటేనే ఆలకిస్తాను, లేకపోతే పెద్ద పెద్ద ఊర్లో ఉంటేనే ఆలకిస్తాను, బంగ్లాలో ఉంటాను ఆలకిస్తాడు అనుకోవద్దు బిడ్డలారా. నువ్వు గుడిసిపాకలో ఉన్న దేవుడు ఆలకిస్తాడు. కొట్టబడ్లు గట్టిగా. నువ్వు గుడిసిపాకలో ఉన్న దేవుడు ఆలకిస్తాడు. నీ స్థితిని జ్ఞాపకం చేసుకో, నీ దరిద్రని జ్ఞాపకం చేసుకో. దేవుడు నిన్ను తగిన కాలమందు ఈ దిక్కులేని దరిద్రుల ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఎవరి ప్రార్థన అంటే వీళ్ళు దిక్కులేని. ఒకప్పుడు.